యేసుక్రీస్తు నామంలో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘముకి చేరి వచ్చిన బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బాగున్నారమ్మా? బాగున్నారా? బాగున్నారా? చాలా మంచిది, చాలా సంతోషం. ఈరోజు నువ్వు మందిరానికి రావాలంటే దేవుని కృప, దేవుని కృప ఉంది కాబట్టే దేవుడు నిన్ను తీసుకుని వచ్చాడు. ఎందుకు తీసుకుని వచ్చాడంటే నువ్వు వాక్యాన్ని విని నీ జీవితాన్ని మార్చుకొని దేవుని కొరకు బ్రతుకుతావని, దేవుని గొప్ప సాక్షిగా నీవు ఉండాలని, ఈ లోకాన్ని ఏలే వ్యక్తి అయి ఉండాలని, ఆయన దేవునికి మంచి స్థితిలో నీవు ఉండాలని ఒక ఉద్దేశంతోనే నేను బ్రతికించాడు. లేకపోతే ఎప్పుడో నేను భూలోకము నుండి తీసేసే అధికారం ఆయనకే ఉంది, ఉంపడానికి కూడా ఆయనకే అధికారం ఉంది. మరి నువ్వు కేవలం నీ బ్రతికున్నావంటే దేవుని మాటలని విని దేవునికి గొప్ప సాక్షిగా నీవు బ్రతకాలనే ఒక ఉద్దేశంతోనే ఆయన నిన్ను నన్ను కలగజేశాడు. మరి నన్ను కూడా దేవుడు మీ అందరికీ బోధించడానికి బోధకునిగా తయారు చేశాడు. మరి చక్కటి అవకాశం మనకు దేవుడు ఇచ్చాడు. వాక్య భాగంలోనికి వెళ్దామా? లేఖనాలు పరిశీలించుకుందామా? మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఉన్నారా? సిద్ధంగా ఉంటే మానవుని ఆయుష్ కాలం ఎంత? ఇది అంశం. ఏంటండి? మానవుని ఆయుష్ కాలం ఎంత? మీకు ఎవరికి వింటారని నేను నమ్మి మరి మరి పరిశీలించుకుందాం. బైబిల్ లేఖనాలు మనం చూసుకుందాం, చూద్దాం. చూడండి, ఆది కాండము రెండో అధ్యాయము పదిహేడో వచనం. మరియు
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములు నీవు నిభ్రంతముగా తినవచ్చును.
ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిర్భయంతరముగా తినవచ్చును. అయితే మంచి చెడల
అయితే మంచి చెడల తెలివినిచ్చు వృక్ష ఫలము తినకూడదు.
తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నువ్వు వాటిని తిను దినమున
నీవు తినినప్పుడు దాన్ని నీవు తినిన దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవని నరునికి ఆజ్ఞాపి.
నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఆజ్ఞ
దేవుడు అక్కడ జగత్తు పునాది వేయబడక మునుపు ప్రేమ చేత మానవుని లోకానికి తీసుకురావాలని ఉద్దేశము దేవుడు అనుకున్నాడు. కాబట్టి ఆయన స్వరూపము ఆయన సొగసు ఉంచి అక్కడ నరుణ్ణి తయారు చేశాడు ఏదెను తోటలో.
ఎవరిని చేశాడు అక్కడ? ఆదామును చేశాడు. ఆదాముకు చెప్తూ ఉన్నాడు, ఆదాము ఇక్కడ ఉండే ఫలాలన్నీ కూడా నువ్వు ఏ టెన్షన్ లేకున్నట్టుగా, ఏ మౌమాట లేకున్నట్టుగా మీరన్నీ తినవచ్చు, మీకోసమే ఇవన్నీ నేను సృష్టి చేశానని దేవుడు అక్కడ చెప్తూ ఉన్నాడు. ఆ పళ్ళు తింటే మీరు దినమునే చచ్చెదరు, మరణం వస్తుంది అన్నాడు. మరి అంతకుముందు ఏమన్నాడు? మరణము లేకున్నట్టుగా మీరు జీవించండి అని ఆయన ముందుగా తెలియపరిచాడు. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏదైతే చెప్పాడో దాన్ని తింటే మరణం ఉందని దాని మీద ఎక్కువ గమనము ఉండిపోయింది వాళ్ళకి. దాని మీద ఎప్పుడైతే చెప్పాడో అప్పటి నుండి దాని మీద గమనం ఉన్నట్టుగా మనం లేఖనాల్లో చూసుకుంటూ ఉన్నాం. మరి అక్కడే మరి తినవద్దన్న పండును తిన్నారా లేదు? కింద వచనం చూద్దాం. ఆది కాండం మూడో అధ్యాయం ఆరో వచనం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదనియు అందం
స్త్రీ వృక్షము ఆహారముకును మంచిదనియు కనులకు ఏమైందంట? కన్నులకి అందంగా కనిపించిందంట పండు. ఏ పండు అది? దేవుడు చెప్పిన పండు, తినవద్దని చెప్పిన పండు. ఆ ఆ రమ్యమైనది అంట.
వివేకమిచ్చు రమ్యమైనది అయి నది అయి ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో
ఆ దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్త కూడా ఇచ్చెను.
కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను ఇచ్చెను
ఆయన ఏం చేశాడు భర్త?
అతడు కూడా తినేను.
అతడు కూడా తినేను. మరి ఈమె పోయి అది అందంగా ఉందని, ఆ రమ్యంగా కనపడుతుందని వెంటనే అందంగా కనిపించిందంట. అప్పుడు పోయి దాన్ని తినిందంట. కొన్ని తీసుకుని తిని మళ్ళీ భర్తకు తీసుకుని వెళ్ళి అక్కడ ఇచ్చినట్టుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. మరి భర్త కన్నా బుద్ధి ఉండొద్దా? ఆదాము కన్నా బుద్ధి ఉండాలా వద్దా? అవునా కదా? అలాగే ఆదాముకు తీసుకుని వెళ్ళి భార్య ఇచ్చినప్పుడు నీకు బుద్ధి ఉందా? నీకు జ్ఞానం ఉందా? నీకు వివేకం ఉందా? దేవుడు చెప్పలేదా? దేవుని భయభక్తులు ఉన్నాయా నీకు? నీవు ఎందుకు ఆ పండు తినవద్దని చెప్పాడు కదా, ఆ పండు ఎందుకు తిన్నావు? ఆ పండు తినింది కాదని మరలా నాకు తెచ్చావు, అది మరణం ఉందని చెప్పాడు దేవుడు కన్న తండ్రి. మరి నీవెందుకు చేసావని చెప్పలేదండి ఆయన. చెప్పాడా? చెప్పలేదు. ఏమని? ప్రేమ ఉంది, భార్య మీద ప్రేమ ఉండి ఆమె తెచ్చిచ్చిన వెంటనే చూడండి ఏం చేశారు?
అతడు
తినేశాడు. తిన్నప్పుడు దేవునికి వ్యతిరేకంగా దేవునికి వ్యతిరేకంగా జీవించారు. అలాగే అక్కడ దేవునికి ఆ చెప్పిన మాట వినుకున్నట్టుగా తోసివేశారు. ఆయన మాట ఆయన తోసివేశారు కాబట్టి అక్కడ పాపము చేసినట్టుగా మనం లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి.
మరి దేవుడు మరణము లేకున్నట్టుగా మానవుని ఉంచాడు. ఆ మరణం అది తింటేనే వెనుకనే నీవు ఏం చేస్తావంటే మరణము సంభవిస్తుంది అనే మాట మనకు తెలియపరుస్తున్నాడు. మరి ఆయన ఆదాము అవ్వ వారు చేసిన పాప అపరాధములోనుకు అక్కడే మనకి ఒక మాట మనకు కనిపిస్తుంది. చూద్దాం చూడన్న. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. అక్కడ ఇద్దరు కూడా మరి పాపము చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
పాపం చేయి ప్రతి వాడును
పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞలు అతిక్ర అతిక్రమించును.
ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే
ఆజ్ఞ అతిక్రమమే పాపము.
పాపము.
మరి మాటలు తోసివేస్తేనే నీకు పాపం. నేనెప్పుడు చేశాను సార్ పాపం? నేనెప్పుడు చేశాను సార్ అపరాధము? నేనెప్పుడు చేశాను సార్ నేరము? నేనెప్పుడు చేశాను సార్ ఘోరము? నేనెప్పుడు చేశాను తండ్రి అని చెప్పి చెప్తూ గొప్పలు చెప్పుకుంటూ ఉన్న ఈ మానవుడు అంట దేవుని మాటను మాటను తిరస్కరిస్తేనే పాపం. ఆయన మాటకు లోబడలేకపోతే పాపం. ఆయన ఆజ్ఞలు గైకొనలేకపోతే పాపం. అందుకే ఏమంటున్నాడు? ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుని మాటను తోసివేశారు కాబట్టి ఆయన ఆ చిత్తం నెరవేర్చలేకపోయాడు మానవుడు. ఆ మానవుడు ఏమైపోయాడంటే ఆజ్ఞలు దేవుని చిత్తమును నెరవేర్చలేకపోయాడు కాబట్టి ఆజ్ఞలు అతిక్రమమే పాపము. పాపము వలన వచ్చు జీతము మరణం.
మరణము.
అదే మాట ఎక్కడ ఉందంట? రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం.
మరణము.
మరణం, మరణం. ఏమంట? మరణం. దేవుడు నీవు తినిన వెంటనే నీవు చచ్చెదవు.
చచ్చెదవు.
ఆ పండు తినవద్దన్నప్పుడు తిన్నారు, దేవునికి వ్యతిరేకంగా జీవించారు. చేశారంట?
ఆజ్ఞ అతిక్రమం.
ఆజ్ఞలో అతిక్రమమే పాపముగా పరిగణిస్తూ ఉన్నారు. ఆ పాపము వలన వచ్చు ప్రయ ఏమంట బోనస్ ఏమొస్తుంది? పాపం వలన వాళ్ళకి ఇద్దరికి మరణం.
మరణం. ఏలయనగా
ఏలయనగా అంటే ఏమి అనగా పాపము వలన వచ్చు జీతమంట మరణం వచ్చిందంట.
పాపము వలన వచ్చు జీతం మరణము. మరణము.
అక్కడ మరణం సంభవించింది. ఈ భూలోకంలో మరణం సంభవించింది. అవ్వాదమును దేవుడు ఏర్పాటు చేసినప్పుడు ఆయుష్ ఎల్లప్పుడూ బాగా ఉండి ఇవన్నీ కూడా వృక్షఫలాలు తినుకుంటూ మీరు బాగా ధైర్యంగా బాగా సుఖంగా మీరు ఉండండి అని చెప్పినప్పుడు ఆయన ఆజ్ఞలు అతిక్రమించారు. ఆయన మాటలు వినలేక తోసివేశారు. అందుకే వాళ్ళకి ఏమొచ్చింది? మరణం సంభవించింది. లేకపోతే మరణము లేకున్నట్టుగా మానవుడు ఉండేవాడండి. దేవుని ఉద్దేశం అది.
చెప్పినప్పుడు అక్కడ మరి ఆదాము దగ్గరికి వెళ్దాం. మరి ఆ దేవుడు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు మరి పాపం చేశారు? మరి ఆదాము పాపం చేసినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆయన ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు, ఎన్ని సంవత్సరాలు జీవించాడు, ఈ భూలోకంలో ఎన్ని సంవత్సరాలు గడిచి ఉన్నా చూసుకుందామా? చూసుకుందామా అండి? వినాలని ఆశ ఉందా మీకు? ఆశ ఉందా? వినాలని ఆశ ఉంటే మరొకసారి ఆ అక్కడ మనం చూసుకుంటే ఆది కాండము ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక మాట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. అక్కడ చూద్దాం చూడండి, ఎన్ని సంవత్సరాలు ఆయన జీవించాడు ఈ భూలోకంలో.
ఆదాము బ్రతికిన దినములన్నీ
ఆదాము బ్రతికిన దినములన్నీ ఏమంట తొమ్మిది వందల ముప్పది ఏండ్లు.
తొమ్మిది వందల ముప్పది ఏండ్లు.
తొమ్మిది వందల ముప్పది ఏండ్లు.
ముప్పై ఏండ్లు.
తొమ్మిది వందల ముప్పై ఏండ్లు ఎవరు బ్రతికారంట? ఆదాము బ్రతికాడు. మరి ఇంకా కొన్ని సంవత్సరాలు దేవుడు ఆశని ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు. కానీ ఈయన ఏం చేశాడు? పోగొట్టుకున్నాడు. ఏ దాని నుంచి పోగొట్టుకున్నాడు? పాపము వలన వచ్చు జీతము మరణం. ఆజ్ఞల అతిక్రమమే పాపం. పాపం చేశాడు కాబట్టి ఆయన తొమ్మిది వందల ముప్పది సంవత్సరాల వరకు ఆయనకి ఆశ ఇచ్చినట్టుగా మనం లేఖనాల్లో తెలుసుకుంటున్నాం. ఎవరైనా? ఆదాం మొట్టమొదటి వాడు, ఈ భూమి మీద చేసిన వ్యక్తి ఆదామునే దేవుడు అండి. ఆయన ద్వారానే ఆయన ఒక మాట తెలియచేస్తున్నాడు. అక్కడ ఆదామును అవ్వను ఆస్వాదించినట్టుగా ఉంది. చూద్దాం చూడమ్మా ఆ వాక్యము. ఇద్దరిని ఆస్వాదించి భూమిని నిండించండి అనే మాట రాయబడి ఉంది. చూడండి,
ఆది కాండము మొదటి మొదటి ఇరవై ఎనిమిదో వచనం.
ఆది కాండము మొదటి అధ్యాయము ఆ ఇరవై ఎనిమిదో వచనం చదువు.
దేవుడు వారిని ఆశీర్వదించి ఆశీర్వదించి ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండి
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి,
లోపరుచుకొనుడి.
భూమిని లోపరుచుకొనుడి, భూమిని నిండించండి అని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. మరి వారు చేసిన ఈ భూమిని నిండించండి అంటే సంతానంతో మీరు నిండించండి అని ఆజ్ఞలు ఇచ్చాడు ఆయన. ఆ ఆజ్ఞను బట్టి ఆయన అక్కడ తొమ్మిది వందల ముప్పది సంవత్సరములు జీవించినట్టుగా ఆదాము ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మరి ఆదాము ద్వారా మనకు తెలిసిన ముఖ్యము మూల పురుషుడు ఆయనే కాబట్టి ఈ ప్రపంచము వారి నుండి వచ్చినది.
ఒకరి నుండే వచ్చినది. ఆమె తల్లి మనందరికీ ఎవరు? అవ్వ. ఆదాము తండ్రి అనవచ్చు. భూలోకానికి తీసుకురావాలని ఆయన అనుకున్నాడు కాబట్టి అక్కడే అందరూ కూడా మన భూలోకంలో ఉండే మానవులందరూ కూడా ఆయనలో నుండి వచ్చిన వారు అనే మాట మనం తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో కనిపిస్తుంది, చూడండి చూడండి.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి అంటే ఈ ప్రపంచం అనుకోండి. ప్రపంచమంతా కూడా మానవులు ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా మాట్లాడుతూ ఆ
యావత్ భూమి మీద కాపురం ఉండుట ఆయన ఒకని నుండి
కాపురం ఉండుటకు ఆయన ఒకనిలో నుండి ప్రతి జాతి మనుషులు మనుషులందరినీ సృష్టించాడంటే చప్పట్లు కొడదాం దేవునికి మహిమ.
ప్రతి జాతి మనుషులను మనుషులను సృష్టించి
ఆదాములో నుండి వచ్చిన వారమే ప్రపంచమంతా. మరి చాలా మంది తెలియక మరి భుజాల నుండి వచ్చారు, కోతుల్లో నుండి వచ్చారు, మరి కాళ్ళ నుంచి వచ్చారు, మోకాళ్ళలో నుంచి వచ్చారు మనుషులని చెప్పుకుంటూ ఉన్నారు చరిత్ర. అవి చరిత్రలు లేవండి, కానీ లేఖనాలు సెలవిస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలిగి గ్రంథాన్ని రాయించాడు. ఈ భూమి ఎలా కలగజేశాడు, ఆకాశం ఎలా కలగజేశాడు, ప్రకృతిని ఎలా కలగజేశాడు, అన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఆయనలో నుండి, అతనిలో నుండి, ఒకనిలో నుండి వచ్చిన ప్రతి జాతి మనుషులంతా కూడా ఒకని నుండి వచ్చాడంటే ఆయన మూల పురుషుడు, ఆయన ఆయన తండ్రి అని మనము పిలవచ్చండి. అవ్వ ఆదాము ద్వారానే ప్రపంచాన్ని భూమిని నిండించండి దేవుని ఆజ్ఞ. అందుకే ప్రతి జాతి మనుషులందరూ కూడా ఆయనలో నుండి వచ్చిన వారని లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకుందాం, చూద్దాం చూడండి. మరొక వ్యక్తి గురించి మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను. మరి ఆదాము ఒక్కటే తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు జీవించాడు. మరి ఇంకా కాండము ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరములు జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది
తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరములు జీవించాడు. ఎవరైనా మెతూషెల.
మెతూషెల.
చూసావా ఎన్ని సంవత్సరాలు అంటే ఆయుష్ ఇచ్చింది దేవుడు?
తొమ్మిది వందల అరవై తొమ్మిది.
వెయ్యి సంవత్సరాలు దాకా పైబడి ఇచ్చాడండి. కానీ వీళ్ళు జీవించిన జీవితాలు, వీళ్ళు బ్రతికిన బ్రతుకు దేవునికి ఇష్టమైన వారుగా ఉంటే ఆయుష్ పొడిగిస్తాడు. ఇచ్చికి ఇచ్చికేని ఎలా చేశాడండి దేవుడు?
ఆయుష్
ఎవరు ఇచ్చేవాడు ఆయుష్? ఆయుష్ ఇచ్చేవాళ్ళు దేవుడు. ఎవరు ఆయుష్ని పొడిగించినట్టుగా చూస్తూ ఉన్నాం లేఖనాలను. మరి అందుకే అక్కడేమంట, మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరములు జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరలా అలా చూసుకుంటే మరి ఇంక దేవునికి ఇష్టంగా బ్రతకలేకపోతూ ఉన్నారు. దేవుడు చెప్పిన మాటలు వినలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఆయుష్ తగ్గించుకుంటూ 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 వచ్చేసారండి. అక్కడే చూద్దాం ఇంకొక మాట, ఇంకొకరిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆది ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
ఇస్సాకు బ్రతికిన దినములు
ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనభై సంవత్సరములు జీవించెను.
నూట ఎనభై సంవత్సరములు.
ఎవరైనా ఇస్సాకు ఎన్ని సంవత్సరాలు బతికాడంట?
ఇస్సాకు నూట ఎనభై.
నూట ఎనభై సంవత్సరములు జీవించినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఎంత తగ్గింది వేస్తే ఎన్ని సంవత్సరాలు ఆయుష్ తగ్గిపోయిందో చూడండి. నూట ఎనభై ఎక్కడ, తొమ్మిది వందల అరవై ఎనిమిది ఎక్కడ? ఏమండి, ఇలాగే ఆయుష్ ఇస్సాకు దినములంట నూట ఎనిమిది సంవత్సరములు జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇస్సాకు గురించి మనం విన్నాం. మొట్టమొదటి ఆదాం గురించి విన్నాం, రెండవది మెతూషెల గురించి విన్నాము, అలాగే ఇస్సాకు గురించి విన్నాము. ఇప్పుడు నాలుగో వ్యక్తిని కూడా మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను. మరి ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయం ఏడో వచనం.
అబ్రహాము బ్రతికిన దినములు బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బై ఐదు.
అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బై ఐదు సంవత్సరములు జీవించెను. ఈ మాటలు మీరు జాగ్రత్తగా వినాలి. ఇది నేను ఆయన మాటలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని పరిశీలించి పరిశోధన చేసి మీ దగ్గర నేను పంచుకోవాలని, తెలియని విషయాలు మీకు తెలియపరచాలని, మిమ్మల్ని నిత్య జీవానికి నడిపించాలని, పరలోకంలో నిలబెట్టాలని, దేవుని దగ్గర దేవుని దగ్గరికి చేర్చాలని నా తాపత్ర అంతా కూడా. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత జాగ్రత్తగా విని, విన్నది హృదయంలో దాచుకొని భద్రపరుచుకొని నీ జీవితం మార్చుకొని దేవుని కొరకు బ్రతికే వ్యక్తులుగా తయారు కావాలని, మనమందరూ చేరి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలని, అలా ఉంటే పరలోకమును మీ అందరికి ఇస్తాడనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి అలాగే మనం చూసుకున్నట్టయితే మరి ఒక మాట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చూడండి, యోబు గ్రంథం యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము పదహారో వచనం.
అటు తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు
అటు తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు జీవించెను భూలోకంలో.
బ్రతికి
ఎంత దాదాపు అక్కడికి ఒక ముప్పై ఐదు సంవత్సరములు అబ్రహాము నుండి అబ్రహాము నుండి మరి యోబు దగ్గరికి వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు తగ్గిపోయింది నాన్న?
ముప్పది ముప్పై ఐదు సంవత్సరాలు తగ్గిపోయింది ఆయుష్.
ఐదు
ఎవరి దగ్గరికి వచ్చేసరికి? యోబు దగ్గరికి వచ్చేసరికి ఆయన నూట నలభై సంవత్సరములు జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ భూలోకములో అంత వరకు వాళ్ళు వృద్ధాపమై ముసలి వాళ్ళు అయినప్పుడు సేవలు ముగించారు, పితరుల యొద్దకు చేర్చబడ్డారు. చూసుకుంటే మరి అక్కడే మొట్టమొదటిగా ఆదాం గురించి తెలియపరిచాను, రెండవది మెతూషెల గురించి విన్నారు, మూడవది ఇషాకు గురించి విన్నారు, నాలుగవది అబ్రహాం గురించి విన్నారు, ఐదవది యోబు గురించి విన్నారు. మరి ఆరో వ్యక్తి గురించి కూడా మనం వినబోతున్నాం. ఆరో వ్యక్తి గురించి కూడా మనం తెలుసుకుందాం. చూద్దాం, చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనం.
మోషే చనిపోయినప్పుడు
మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరములు ఆ ఈ లోకంలో జీవించాడు.
నూట ఇరవై సంవత్సరములు ఈడు గలవాడు.
ఎవరైనా?
మోషే.
మోషే. ఈ మోషే ఎన్ని సంవత్సరాలు బతికాడంట? నూట ఇరవై సంవత్సరములు జీవించాడు. మరి నూట ఇరవై సంవత్సరములు అక్కడికి యోబు దగ్గర నుండి ఈ మోషే దగ్గరికి వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు తగ్గింది నాయనా?
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరములు తగ్గింది. చూసావా ఎన్ని సంవత్సరాలు తగ్గుకుంటూ వస్తూ ఉన్నారంటే, అందుకే దేవుడు చెప్తూ మొదటి ప్రేమ మీరు వదిలితిరి, దేవుని మీద ఆసక్తి వదిలితిరి, ప్రేమ భయభక్తులు లేకున్నట్టుగా జీవిస్తూ ఉన్నారు, రంగుల లోకం వైపు మీరు తిరుగుతూ ఉన్నారు, ఈ కల్పన కథల వైపే మీరు తిరుగుతూ ఉన్నారు. కానీ నా రాజ్యం గురించి, నా నీతి గురించి నన్ను ప్రసిద్ధ చెయ్యండి, నన్ను అభివృద్ధిలోకి నన్ను గొప్పగా మీరు చెయ్యండి, నాకు మహిమకరంగా మీరు జీవించండి అని దేవుని ఉద్దేశం ఉంటే ఈ లోకానికి క్రైస్తవుడు ఉప్పై ఉన్నారు, ఈ లోకానికి జ్యోతి అయి ఉన్నారు, ఈ లోకాన్ని ప్రపంచాన్ని ఏలేదానికి శక్తి మీ అందరికి మానవునికి దేవుని లో నుండి వచ్చావు కాబట్టి, నీ దేవుడు పరిశుద్ధుడు కాబట్టి, నీవు పరిశుద్ధురాలుగా ఉన్నావు కాబట్టి నీవు ఇలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. సహోదరి సహోదరుడు, ఎన్ని సంవత్సరాలంట? మోషే కాలానికి నూట ఇరవై సంవత్సరంకి వచ్చాడు. మరి యోబు కాలం నుండి మరి మోషే కాలానికి వచ్చేసరికి ఇరవై సంవత్సరం తగ్గిపోయింది. చూడండి, ఆది కాండం ఆరో అధ్యాయం మూడో వచనం.
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తన అక్రమము విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారు దినములు నూట ఇరవై ఏండ్లగును.
వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు నూట ఇరవై ఏళ్ళ.
మరి ఇక్కడ మోషే నూట ఇరవై సంవత్సరములు, అక్కడ కూడా నూట ఇరవై సంవత్సరాలుగా మనం చూసుకుంటూ ఉన్నాం. మరి అక్కడ నూట ఇరవై సంవత్సరాలు మనం విన్నాము. మరి ఇంకొక మాట మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. అక్కడ కీర్తనలు తొంభయో అధ్యాయం పదవ వచనం,
మా ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును.
మా ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలముంటే ఎనభై సంవత్సరములు, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే.
అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే.
ఏమంటున్నాడు ఇక్కడ? ఎన్ని సంవత్సరాలు తగ్గిపోయింది అక్కడ? డెబ్బది ఎనభై సంవత్సరములు అంటే దాదాపు నలభై సంవత్సరాలు ఆయుష్ తగ్గిపోయింది.
నలభై సంవత్సరాలు.
అక్కడ మరొకసారి చదువునా, మనిషి ఆయుష్ కాలము ఆ డెబ్బది సంవత్సరములు, అధిక బలం, అధిక బలంగా ఉంటే ఎనభై సంవత్సరములు ఆ అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే.
మా ఆయుష్ కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే దుఃఖమే.
ఆయాసము దుఃఖమే. షుగర్లు, బీపీలు, ఏమంట షుగరు, బీపీ, దాంట్లో ఎనభై సంవత్సరములు ఆయాసము దుఃఖాలే. అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు అంటాడు. ఆ ఎనభై సంవత్సరంలో కూడా షుగర్లు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, గుండె ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లం, ఏమండి అన్నీ ఉంటాయన్నమాట. ఎక్కడికి వచ్చాడు మానవుడు? డెబ్బది ఎనభై సంవత్సరానికి వచ్చేసాడు. దేవుడు ఇచ్చిన ఆయుష్ ఎంతంట? వెయ్యి సంవత్సరాలు పైబడి ఇచ్చాడు ఆయన. కానీ మానవులు వాళ్ళు నడవడి అతిక్రమము,
అతిక్రమములు.
ఆజ్ఞాతిక్రమం పాపం.
ఆజ్ఞలు అతిక్రమమే పాపముగా పరిగణిస్తూ ఉన్నారు. కాబట్టి పాపము నిండిపోయింది. కాబట్టి మానవులో ప్రేమ లేదు, అనురాగం లేవు, భయభక్తులు లేదు. ఇప్పుడు చెప్పిన మాటలు ఇక్కడ వదిలేసి చెవులు విని చెవులు వదిలిపెడుతున్న మార్పు లేని జీవితాలు, మార్పు లేని బ్రతుకులు. దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎంత చక్కటి మాట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. సహోదరి సహోదరుడా, మొట్టమొదటిగా ఆదాము దినములన్నీ, ఆదాము దినములన్నమా తొమ్మిది వందల ముప్పది సంవత్సరములు ఈ లోకంలో జీవించాడు. అక్కడ మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరములు జీవించాడు.
అరవై
అక్కడ చూసుకుంటే ఇషాకు దినములు నూట ఎనభై సంవత్సరములు ఈ లోకంలో జీవించాడు.
నూట ఎనభై అబ్రహాం
మరి అలాగే అబ్రహాము దగ్గరికి వెళ్ళేసరికి నూట డెబ్బై ఐదు సంవత్సరములు భూలోకంలో జీవించినట్టుగా చూస్తున్నాం.
యోబు అరవై
అలాగే అలాగే చూసుకుంటే అక్కడ చూసుకుంటే యోబు నూట నలభై సంవత్సరంలో ఈ భూలోకంలో జీవించినట్టుగా చూసుకుంటూ ఉన్నాం. ఆరో మాటగా మనం చూసుకుంటే మోషే నూట ఇరవై సంవత్సరములు జీవించినట్టుగా చూపి చూస్తూ ఉన్నాం. మరి అలాగే మరి చివరి సమయానికి వచ్చేసరికి మానవులు ఆయుష్ కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలం అంటే ఎనభై సంవత్సరములు. ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఎవరిలో నుండి వచ్చారట? ఆదాములో నుండి వచ్చిన వ్యక్తులని మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. అపోస్తుల కార్యములు పదిహేడు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో పరిశోధన. ఈ చక్కటి మాటలు మీరు విన్న బిడ్డలందరూ కూడా మీరు నోట్లో నోట్ బుక్లో మీరు రాసుకోవాలి. ఎందుకంటే తెలియని వారికి మీరు తెలియపరచాలి. ఈ సత్యాన్ని ఈ వారం నీ మందిరానికి వెళ్ళావు, ఏమి చెప్పారు? జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘంలో ఉన్నవారు పాస్టర్ గారు ఏం చెప్పాడని అడిగారు అనుకోండి, మీరు రాసుకుని ఉంటే టక్కని మీరు ఆన్సరు చెప్పగలరు. రాసుకోలేదు అనుకో, మరి నీ చెప్పడానికి ఆన్సర్ దొరకదు. ఏదో ఒక దేవుని మీదే నెట్టేయాల్సి వస్తుంది. నాకు అర్థం కాలేదనో లేకపోతే ఏదో ఒక రకంగా వాళ్ళతో నువ్వు నీది మాత్రం కప్పుచ్చుకొని ఇతరులది మాత్రము వారి మీద నిందలేస్తూ ఉంటారు చాలా మంది. దయచేసి అలా చేయవద్దండి. ఈ మాటలు ఎవరి మాటలు? దేవుని మాటలు. ఈ మాటలు మీరు జాగ్రత్తగా విని హృదయంలో దాచుకొని నీవు కూడా ఆయుష్ను పొడిగించుకో. యెహెజ్కేలు ఎలాగా ఎలాగైతే ఆయుష్ పొడిగించుకున్నాడో నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆయుష్ పొడిగించేవాడై ఉన్నాడు. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మీరు ఉండాలని నేను హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. మనిషిని ఆయుష్ కాలం ఎంత అనే అంశంతో మీతో అందరితో నేను పంచుకున్నాను. అర్థమైందమ్మా? అర్థమైతే ఏం చేయాలి? అర్థమైందా? అర్థం కాలేదా? అర్థమైందా? దేవునికి మహిమ కలుగును గాక. మీకు అర్థం కావాలని అర్థమయ్యే రీతిలో నేను బోధిస్తూ ఉన్నాను. అర్థమై ఉంటే చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకొని ముందు కార్యక్రమంలోకి మనం వెళ్దాం.